ప్రాణాలు కాపాడుకోండి.
హెల్మెట్ ధరించండి.
ప్రాణాలు కాపాడుకోండి.
హెల్మెట్ ధరించండి.
ప్రాణాలు కాపాడుకోండి.
అతివేగం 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 హెల్మెట్ ధరించండి.
ప్రమాదకరం. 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 ప్రాణాలు కాపాడుకోండి.
హెల్మెట్ ధరించండి.
ఈరోజు సామర్లకోట రోడ్లో గల ఐడియల్ కాలేజ్ వారి ఆధ్వర్యంలో ఎన్ఎస్ఎస్ ఆఫీసర్లు, అదేవిధంగా ఎన్ఎస్ఎస్ విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు, అదేవిధంగా అనేక మంది స్టూడెంట్ల ఆధ్వర్యంలో హెల్మెట్ పై అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఎవరైతే హెల్మెట్లు ధరించనైతే వారి యొక్క జరిగే ప్రమాదాల గురించి, అదేవిధంగా ఏ హెల్మెట్ ధరించడం వల్ల ఉపయోగాల గురించి ప్రజలకు అవగాహన కలిగించడానికి కాలేజీ ఎదురుండగా ఉపాధ్యాయులు, అదేవిధంగా విద్యార్థులు ర్యాలీ నిర్వహించి హెల్మెట్ లేని వాళ్ళందరికీ కూడా వారిని ఆపి వారికి అవగాహన నిర్వహించి వారి యొక్క రక్షణ గురించి తెలియజేయడం జరిగింది.
నా పేరు కె మణికంఠ, నేను ఐడియల్ కాలేజ్ స్టూడెంట్ని, బీకామ్ చదువుతున్నాను. ఈ రోజు మేము చేస్తున్న కార్యక్రమం ఏంటంటే హెల్మెట్ ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి. ఈ హెల్మెట్ అనేది చాలా అవసరం ఈ ద్విచక్రాలకి. ఎందుకంటే ఈ రోజు ఎంతో మంది కుర్రవాళ్ళు కావచ్చు, లేకపోతే ఆడపిల్లలు కావచ్చు, ఎవరికి చుల్లి అడ్డుపడి లేకపోతే చాలా కారణాలు కావాలా యాక్సిడెంట్ జరుగుతున్నాయి. ఈ యాక్సిడెంట్ ని మనం అవాయిడ్ చేయాలంటే కంపల్సరీ హెల్మెట్ ధరించాలి. సో మేము చేస్తున్న ఈ కార్యక్రమం ముందుకెళ్లాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, అలాగే ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి. Thank you.